అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పొట్లకాయ కేసరి తయారీ విధానం చూద్దాం. ముందుగా కళాయి పెట్టుకుని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇంకో టీ స్పూన్ నెయ్యి వేసుకుని పొట్లకాయ ముక్కలు చెక్కు తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. అవి కూడా వేసేసుకుందాం. పొట్లకాయలో వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, పొట్లకాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లో ఒక చిన్న గ్లాసు పాలు పోసుకోవాలి. పచ్చి పాలే పోసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు దీన్ని ఉడకనిద్దాం. చూసారు కదా, బాగా ఉడికింది. ఇప్పుడు మనం దీంట్లో ఒక ఐదు టీ స్పూన్లు పంచదార వేసుకుందాం. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కావాలంటే ఇంకో రెండు టీ స్పూన్లు పంచదార వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకుందాం. ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు పడుతుంది ఇది మగ్గడానికి. ఒక గిన్నెలో కొంచెం వాటర్ పోసుకుని దాంట్లో కొంచెం కుంకుమ పువ్వు వేసుకోవాలి. అది కాసేపు నానబెట్టుకోవాలి. చూసారు కదా, పంచదార మొత్తం పొట్లకాయకి బాగా ఇంకిపోయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో పచ్చికోవా వేసుకుందాం. పచ్చికోవా వేసుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు స్వీట్ని. చూసారు కదా, కోవా కూడా మనకి బాగా కలిసిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు కూడా వేసుకుందాం. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో ఇందాక కుంకుమ పువ్వు వాటర్లో వేసి నానబెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. ఇలా ఒకసారి కలిపేసుకుందాం. ఫుడ్ కలర్ కంటే కుంకుమ పువ్వు వేసుకుంటే న్యాచురల్గా ఉంటుంది కలర్ కూడా, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఒకసారి మొత్తం ఇది కలిపేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పొట్లకాయ కేసరి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. దేవుడికి మనం నైవేద్యంగా పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
చూసారు కదా పొట్లకాయ కేసరి తయారీ విధానం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.